Hello guys, welcome back to Yashwanth Rajak twenty six.
Welcome back to Yashwanth Rajak twenty six. ఈరోజు వీడియో వచ్చేసి అయితే కుక్కతోనైతే మేము ఆడుకోబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, జుమి జుమి షూ. ఓ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అది గుంజుకుంటుంది. ఇగో ఓ ఫ్రెండ్స్,
వీళ్ళైతే భయపడిపోతారు మొత్తం. ఇగో కుక్క దగ్గరికి
ఓ ఫ్రెండ్స్, ఓ ఫ్రెండ్స్ ఉరుకుతారు.
వాళ్ళైతే
ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేస్తున్నాం.
కొరుకుతుందారా మీ కుక్క?
ఫ్రెండ్స్ ఆగు ఫ్రెండ్స్,
కొరుకుతుంది ఏళ్ళైతే.
ఇగో ఫ్రెండ్స్,
అరే ఇంకలు కూడా వచ్చింది, ఇంకలికి ఇంకలికి.
ఇగో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వస్తుంది, ఉరుక్కొని వస్తుంది.
నా ఏలైతే కొరుకు కొరుకుతుంది.
అరే బయటికి పట్టుకురా రా, బయటికి పట్టుకోరు, పట్టుకోరా, పట్టుకో పట్టుకో.
నా ఏలైతే
పట్టుకో పట్టుకో ఫ్రెండ్స్.
ఇదిగో కుక్క నడు వచ్చి
అన్న కొరుకుతుంది అన్న.
పట్టుకురా రా బయటికి.
వన్ టూ
ఏ కొరుకుతుంది.
ఈడ గీరింది, కొరికింది. పడి వచ్చేసి ఎట్లా
అరే అమ్మ భయం వేస్తుంది.
మెల్లగా
ఏ కింద చెప్పురా, కింద
యా.
ఇదైతే ఎట్లనే చేస్తుంది.
అరే అది ఎట్లా ఉరుకుతుంది చూడు రే.
అన్న నాయమ్మడు పడ్డది.
ఏ లోపల పట్టుకోరా,
ఫ్రెండ్స్
గేట్ పెట్టరా మంచిగా గేట్ ఊటలే.
నేనైతే మంచి కామెడీ చూస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే మంచి కామెడీ చూసేస్తున్నా ఫ్రెండ్స్. ఈడ కూర్చొని మా సోఫా
అయిపోయా ఇప్పుడు ఈయనేం పడబట్టింది. మంచిగా ఉందా రా, కామెడీ ఉందా ఇప్పుడు? హ్యాపీగా. అరే హ్యాపీగా కూర్చున్నావు కదరా ఇప్పుడు. ఏ చూడరా గుండియా, ఇప్పుడు హ్యాపీగా కూర్చున్నావు కదరా ఇప్పుడు. ఇప్పుడు ఎట్లుంది హ్యాపీగా? అయ్యా అరే అయ్యా మా గమ్మత్తుంది వీడియోనైతే. అయ్యా దేకో దేకో పూజ బయటికి తీసుకురా
ఎస్కేప్ టాటా.
తుంబికి వెళ్తా అదో. ఓ వీళ్ళు అయితే మనలో అయితే భయపడుతురు పోరలు, బయటికైనా చూస్తారు.
అవును గైస్,
అగో
సైడ్ అయిపోయినాం, సైడ్ అయిపోయినాం అనేది కామెడీ ఉంటాయంటే సీరియస్ ఉందనా?
ఇగో వీళ్ళేమో అంటుండు, ఈడేమంటున్నా ఏంటంటే ఏయ్ చూసుండు రే, ఏమనుకుంటారు అది కాలిపిల్లి.
ఏయ్ ఏయ్ ఏయ్,
ఇది చూడు, వీడు పెద్ద ఏమంటుండు. ఆగో ఆగో ఏమంటుండు.
నీకు భయమా?
అరే ఆవురా హర్ష, హర్ష ఆవురా, ఇంక భయమా నీడు ఎక్కువ మాట్లాడుతూ.
నీకు భయమా ఏంది?
చెప్పురా ఏమంటున్నావు? ఏ ఆవురా హర్ష, నువ్వు రెండు నిమిషాలు హర్ష, నువ్వు అట్లా నిలవాడు ఏమన్నది, నువ్వు నిలవాడు ఏమన్నది? ఇది ఏమంటుండు, ఇది చూసి చెప్పురా, ఇది చూసి చెప్పురా.
దానికి భయమా?
సరే భయం అంటుండు కదా,
దానికి భయమా?
వీడు భయం అవుతుంది అంటుండు. ఇది చూద్దాం ఏం చేస్తారా. లో వీళ్ళు
భయమా నీకు?
ఊపింది జలకిచ్చి.
నీకు భయమా?
ఇప్పుడు పోరా
ఈయన ఒక్కొక్కసారి గడిచిందంటే అర్థమైతే ఫ్రెండ్స్. నాకు భయం వాడు వస్తలేదు చూసావా?
ఉంటుంది అట్లనే, ముందు ముందు ఉంటుంది మనోనికి.
ముందుంది ఫ్రెండ్స్ ముసల పండగ.
The front is there, crocodiles festival.
అయ్య అమ్మా Crocodile
గుండుగాడు మధ్యలో చూడు.
చెప్పాకు.
వీడు పొద్దుడు మనోడు కౌశిక్ ఏమో మాట్లాడుతుంది, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. అరే తీసుకురారా.
భయమా దానికి?
అరే ఈడు పెద్ద,
భయమా? ఇట్రా నువ్వు.
అరే ఈయన ఎమ్మడి పంపి, ఈయన ఎమ్మడి చూద్దాం, భయమా అంటుండు కదా. అరే మీరు
నేను
వీడు ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు బా,
చిన్న భయ పడుతుంది, భయ భయ పడుతుంది.
ముసల పండగ వచ్చింది.
ఇట్రా.
అట్లా భయపెట్టకరా.
ఫ్రెండ్స్ ముసల పండగ, ముసల పండగ వచ్చేసింది ఫ్రెండ్స్.
అరే అట్లా కాదు తెలుసుగా. ఇగో వీడు చూడు రే.
ముసల పండగ వచ్చేసి నాకైతే
రావు రావు, మీరు ఆడనే ఉండరు, ఆడనే ఉండరు. దాని దాని దగ్గర పెట్టరా.
నేను ఇష్టమైపోయినా అనుకుంటా, నేను ఇష్టమైపోయినా అనుకుంటా దీనికి. నువ్వు కట్ల కట్ల కట్ల
పెళ్లి చేసుకోర్రా, పెళ్లి చేసుకోరు.
కుక్క వర్సెస్ నక్క అన్న, కుక్క వర్సెస్ పంది.
ఒక ఆడ భయపెడతారు కదా, వాళ్ళకి పెళ్లి చేసేద్దాం మనం.
అరే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా ఆవురా ఆయన్ని, నేను భయపడుతుంది ఏంది? బాటిల్ చూపెట్టరా దాన్ని, దగ్గర పోరా, దగ్గర పోయి చూపెట్టు.
పడి
నిన్ను దేకరా, నన్ను దేక, నిన్ను దేక తమ్ముడు, నన్ను దేకడు.
పడి
పట్టి పట్టి.
ఇప్పుడు ఎట్లయిందిరా? అరే ఆగురా హర్ష నువ్వు.
ఇగో ఇప్పుడు నా ఎంబ తిరుగుతా. అయ్యా నేను ఇగో ఇట్లా తిరుగు, నేను ఈడ ఆగుతా, మళ్ళీ నువ్వు ఈడ ఆగు, నేను ఇట్లా తిరుగుతా, ఇట్లా పట్టేసుకో. దా దా సున్నా మాట వింటుంది.
ఫ్రెండ్స్ దానికైతే పిచ్చి పట్టింది, అందుకే దానికి మాటలు నేర్పిస్తుంది.
ఇది కుక్కనా మనిషినా?
అందుకని నీతో వస్తుంది అది.
నీ పెళ్ళం
నా నా జంతు, నా
కదా.
నా పెట్టిది నాతోటే ఉంటది ఇది.
అమ్మా కలుస్తుంది ఫ్రెండ్స్.
ఎప్పుడు నాతోటే ఉంటది ఇది. జింక చిక్క
దాని బాడీ లేరా అవా?
బ్యానర్ చూసి వెళ్ళిపోతుంది. కాలితా. ఏయ్ ముందుంది ముసల్మానే కదా.
నేను దేక్తలేదురా నిజంగానే.
నన్ను దేక్తాది ఎక్కువ, నన్ను దేక్తాది. దా దా నువ్వు దా.
అవోయ్ గుండె
ఏ గుండు, నువ్వు గమ్మునుండి, అర్థమవుతుందా? నా కుక్కిది గుండు మీద కొడితే ఇట్లా. నా కుక్కిది నన్నే దేక్తది, నన్నే దేక్తది, నన్నే దేక్తది,
చూడు అమ్మ గీకింది.
అదేమన్నది కదా, నేను ఎట్లా గీకిందిరా?
నన్నే దేక్తది, నన్నే దేక్తది ఎక్కువ తెలుసా?
అన్నా నేను నేను ఆడిపిస్తానా ఏ నేనే అన్న?
ఉత్తి అన్నే.
నేనే ఆడిపిస్తానా?
నన్నే దేక్ నేను నిన్న దేక్తా అంటే నువ్వెవరు నాకు అవసరం లేదు.
నేను ఆడిపిస్తా, నేను ఆడిపియాలా?
నన్ను వర్కినావా?
పూజ తుమ్ బులావ్, తుమ్ బులావ్,
నై బులా మేము
తుమ్ పూజ పూల పూజ పూజ బులావ్, జల్దీ బులావ్.
అయ్యారా
అయ్యా పాపం గుండె అని దేకలేదురో అయ్యా. పూజ ఏమడబోతుంది
గుండు దేక్కలేదు నిన్ను. గుండు గుండు
అయ్యా. దేకో పూజ, పూజ ఏమడబోతున్నావా?
అన్నా నన్ను దేక్కలేదన్న పోరి.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడినా కదరా, నీ ఏమడ వస్తుందని.
ఫ్రెండ్స్
అవా చూడు చూడు పూజ ఏమడ.
ఫ్రెండ్స్ గుండు నన్ను దేక్కలే, నా పెట్టు నా చుట్టూ అన్నాడు.
అయ్యా పూజ పూజ.
పెట్టు.